అంటే మనకి ఈడ సఫిషియంట్ ఈ ప్లేస్ లేక షూస్ కూడా ప్రొవైడ్ చేసినాము, స్పోర్ట్స్ షూ ప్రొవైడ్ చేసినాము అండ్ స్కూల్ షూ ప్రొవైడ్ చేసినాము. అక్కడ మనకు ఒకటి కాస్త
మేము హాస్టల్ మారినాం, వేరే హాస్టల్ పోతున్నాము,
ఏం కాదురా, ఇట్లా పట్టు.
అవును
అట్లా పోతారా?
అన్న గిటి
పోతారు మేడం. అది ఇప్పుడు మనకు ఎయిటీ ఎయిట్ మెంబర్స్ రెన్యువల్ పిల్లలు, అందులో ఇప్పుడు సెవెంటీ త్రీ మెంబర్సే రిపోర్ట్ చేసిర్రు.
ఉమ్.
ఆ సెవెంటీ త్రీలకి నుంచి ఒక్కడికి మొన్న రెసిడెన్షియల్ వచ్చింది, వాడు మధ్యలో వెళ్ళిపోయిండు. ఆ రెసిడెన్షియల్ పిల్లలకు మాత్రమే ఫిట్నెస్ వచ్చి పిల్లవాడు వస్తే చాలన్నట్టు మనకు ఉంటుంది.
ఆహా, ఇప్పుడు ఇక్కడ ఉన్నారా హాస్టల్?
అక్కడ వరంగల్ దగ్గరకు వచ్చిండట వాళ్ళు. ఆహాహా. వస్తాడట ఇప్పుడు.
ఏ ఊరు?
పోయిండట, వస్తాడట.
ఆ? అది ఎక్కడ
ఆ, చెట్టు కిందకి వస్తాడట.
దగ్గరనేనా?
ఉండు, ఒక ఐదు పది నిమిషాలు ఉండు.
మెడిసిన్ ఇవ్వండి అమ్మా.
అది పట్టుకుంటారు,
బ్యాగ్ ఎక్కడ పెట్టినావు?
అక్కడ పెట్టుకుంటారా ఎవరిది వాళ్ళు?
తీసుకెళ్తారు ఇక్కడ నుంచి క్యారేజ్ తీసుకెళ్తారు.
బ్యాగ్లో తీసుకుపోతారు, వాపస్ తెస్తారా? ఆ, అంటే ఎవరి ప్లేట్లో వాళ్ళకే ఉన్నాయి, ఒకరి ప్లేట్లలో ఒకరు తినేది ఏం లేదు.
వాళ్ళకి లేదు,
మళ్ళీ అక్కడ స్కూల్ దగ్గర బయట కొనుక్కుంటూ బయట తిరుగుడా ఏం లేదు కదా.
ఆల్మోస్ట్ అవాయిడ్ చేయించిన మ్యామ్. ఈవెన్ దో బిస్కెట్స్ కూడా అవాయిడ్ చేయించిన.
మీరు షూలు వేసుకోకపోయినా సరే కానీ ఈసారి ఇంటికి పోయినప్పుడు అందరు ఖచ్చితంగా సాక్సులు కొనుక్కోండి.
నే త్రీ త్రీ పేర్స్ ప్రొవైడ్ చేశాను నా.
మీరు ఇచ్చిండ్రా మరి?
అవును.
వేణు వేణుగోపాల్ అంటే
కార్పెట్ కలుగుతారు
ఆ,
లేనే
సార్. అండ్ ఏం చెత్త గిట్ట ఏం సార్ బెడ్ల మీద అండ్ సెల్ఫ్లు కూడా సార్,
రాలేదా? ఇప్పుడు ఎక్కడ ఉన్నావు మరి?
ఆ,
ఆ, ఉండండి ఉండండి,
బూజు పడతాయి కాబట్టి సార్ పైన
ఆ.
పంపిస్తాను పంపిస్తాను.
అవన్నీ ఊడ్చేస్తాను సార్. స్టడీ
ఆ, సరే సరే.
స్టడీ అవర్ ఉంటుందా మీకు రాత్రికి?
అండ్.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ వీణ, P H C Velpur medical officer. ఈరోజు మేము ఎస్సీ హాస్టల్కి హాస్టల్ ఇన్స్పెక్షన్ కని వచ్చినాము. ఇక్కడ ప్రెమిసెస్ అంతా బయట చూసినాము, నీట్గానే ఉంది. ఆ, బయట ప్లాంటేషన్స్ అవి కూడా పెట్టిండ్రు, కూరగాయలు అవన్నీ. కిచెన్ చూడడం జరిగింది, అది కూడా నీట్గానే ఉంది. పిల్లలు ఉండే హాస్టల్ రూమ్స్, వాళ్ళ బెడ్స్, కార్పెట్స్ ఇవన్నీ నీట్గా ఉన్నాయి.
స్టోర్
హాస్టల్ ప్రెమిసెస్ అంతా నీట్గా ఉంది.
స్టోర్.
స్టోర్ రూమ్ కూడా ఇన్స్పెక్షన్ చేయబడింది. అన్నీ వాళ్ళకి ఇచ్చిన బియ్యము, పప్పులు, సామాన్లు అన్నీ క్లీన్గానే ఉన్నాయి. ఆర్ఓ ప్లాంట్ ఒకటి ఇక్కడ లేదు. వీళ్ళకి బయట నుండి మినరల్ వాటర్ ప్రొవైడ్ చేపిస్తున్నారు వార్డెన్ సార్. ఇక్కడ పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్ళారు. ఒక నలుగురు ఐదుగురు పిల్లలు సిక్కున్నారు. వాళ్ళని చూసి వాళ్ళకి మెడిసిన్ ఇవ్వడం జరిగింది. నైట్ నిన్న నైట్ కూడా పిల్లలు ఉన్న టైంలో మా supervisory staff, local A N M, ASHAs అందరు విజిట్ చేసి పిల్లలకి vector borne diseases, water borne diseases మీద అవేర్నెస్ ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి పిహెచ్సి నుంచి ఎంబీబీఎస్ మేడం వీణా మేడం రావడం జరిగింది. వారితో పాటు స్టాఫ్ కూడా రావడం జరిగింది. నిన్న నైటే వచ్చేసి కూడా పిల్లలందరికీ కూడా ఈ సీజనల్ డిసీజెస్ పైన అవేర్నెస్ కల్పించడం జరిగింది. అట్ the same time ఈరోజు కూడా మేడం విజిటింగ్కి వచ్చేసి హాస్టల్ పరిసరాలను మరియు ప్రతి రూమ్ను, స్టోర్ రూమ్ను కూడా విజిట్ చేసేసి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. విద్యార్థులకు గైడెన్స్ ఇవ్వడంతో పాటు సిక్ బోర్డర్గా ఉన్నటువంటి ఒకరిద్దరు పిల్లలకు కూడా మానిటరింగ్ చేయడం జరిగింది. ఇటువంటి ఫెసిలిటీ అనేటువంటి ప్రతి నెల చేస్తూ మాకు అందుబాటులో ఉండాలని చెప్పేసి మా యొక్క మనవి. Thank you అండి.